మనం అడుగులేద్దాం. మనం వేసే అడుగులే పరుగులు అవుతాయి. ఇంతమంది వేసిన తర్వాత ఆర్మీ వాళ్ళు ఆ కవాతు చేసేటప్పుడు ఆర్మీ వాళ్ళు ఏదన్నా ఒక బ్రిడ్జ్ వచ్చిందనుకోండి, ఆ బ్రిడ్జ్ మీద కవాతు ఆపేస్తారు, చేయనివ్వరు. తెలుసా మీకు ఎందుకు అంటే ఆ అందరి అడుగులు కవాతు ఉన్న క్రమంలో ఆ బ్రిడ్జ్ వచ్చినప్పుడు ఆ బ్రిడ్జి మీద అందరి అడుగులు ఒకేసారి పడితే ఆ బ్రిడ్జి కూలిపోయే ప్రమాదం ఉంటది అని చెప్పేసి ఆ బ్రిడ్జి వచ్చినప్పుడు ఆ కవాతును ఆపేస్తారు. ఒక అడుగు 100 మంది కలిసి వేయడం వల్ల అక్కడున్న ఆ బ్రిడ్జిని సైతం కూల్చేసే ప్రమాదం కొంచెం ఉంది. అంటే ఒక్క అడుగు వేయడం వల్ల. అంటే చూడండి, ఒక్క అడుగు ఏం చేయగలుగుతుంది అని ప్రశ్న వేసుకుంటే ఆ ఆర్మీ వాళ్ళ ఆ సందర్భాన్ని మనం తీసుకుంటే ఆ ఒక్క అడుగు ఏం చేయగలుగుతుంది అంటే ఆ బ్రిడ్జిని సైతం కూల్చేయగలుగుతుంది. ఈ రోజు మనం వేసే ఒక్క అడుగు కూడా ఏం చేయగలుగుతుంది అంటే అరుణాచలం వేదికగా ప్రపంచానికి ఆధ్యాత్మికత నేర్పగలుగుతుంది. మనం వేసే ఒక్క అడుగే కదా ఏమవుతుందని మనం అనుకోవచ్చు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆ ఆర్మీ వాళ్ళు చేసే కవాతు. ఆ ఒక్క అడుగుకి అంత శక్తి ఉంది కలిసి వేస్తే. అదే కవాతు కలవకుండా ఎవరి అడుగు వాళ్ళు వేసారనుకోండి, ఆ శక్తి ఉండదు అక్కడ. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అడుగులు వేసుకుంటూ పోతే ఆ బ్రిడ్జి మీద ఆ కవాతు ఆపాల్సిన అవసరం లేదు. కానీ ఆ అడుగు వాళ్ళు కలిసి వేస్తారు. కలవడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. కలిసి అడుగు వేయడం అనేది ముఖ్యం. అడుగు వేయడం అనేది ముఖ్యమైన విషయం కాదు, కలిసి అడుగులు వేయడం. ప్రపంచంలో చాలా అద్భుతాలు మనం కోల్పోవడానికి ఒకే ఒక్క కారణము అడుగులు వేయలేకపోవడం కాదు, కలిసి వేయలేకపోవడం. Thank you very much masters. Thank you, thank you, thank you.